రాబోయే ముందు రోజుల యొక్క హిందూ ప్రపంచాన్ని చూస్తానని ఈ యొక్క వినాయక ఉత్సవాల ద్వారా మన హిందూ ఐక్యమత్యాన్ని చూస్తానని శ్రీ దాదాపు ప్రభుత్వం తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ సో చూస్తున్నాం కదా ప్రతిసారి కంటే ఈసారి మొన్న వచ్చిన విపత్తులు కావచ్చు అవన్నీ కావచ్చు అవన్నీ మా కష్టాలన్నీ తొలగించే స్వామి అనుకుంటూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ స్వామిని దర్శించుకొని మొక్కుతూ ఉన్నారు మనం చూస్తూ ఉన్నాము ఎంత అంగరంగ వైభవంగా నిమజ్జన శోభాయాత్ర అనేది ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన శోభాయాత్ర అనేది జరుగుతూ ఉన్నది ఆర్కే మీరు చెప్పండి మీకు ఎట్లా అనిపిస్తున్నది చూస్తే ఇక్కడ ఇంతమంది జనాలను చూస్తే మీకు ఎట్లా అనిపిస్తున్నది ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మొబైల్లో ఆ గణనాధుని చిత్రీకరించుకొని చాలా శ్రీష్ పెద్ద సంఖ్యలో భక్తులు రావడం జరిగింది వాస్తవానికి ఇంకా ఎర్లీగానే స్టార్ట్ చేశారు లేకపోతే భక్తుల సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుంది ఇంకా ఏదైతే రాజు లోకి మనం అయిన తర్వాత భక్తుల సంఖ్య చాలా పెద్ద ఉంటుంది ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా భారీ గరణాలకి స్వాగతం పలుకుతుంటారు ఏదైతే ఆయన్ని గంగమ్మ ఒడికి చేర్చేందుకు పెద్ద సంఖ్యలో భక్తులంతా కూడా ఇక్కడికైతే రావడం జరిగింది వాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తున్నారు గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపుగా ఈసారి ముప్పై ఐదు లక్షల మంది భక్తులు మొత్తం పది రోజుల్లో హైదరాబాద్ ధరణాధుని దర్శించుకున్నట్టు ఉత్సవ కమిటీ సభ్యులైతే చెప్తున్నారు అలాగే భారీగా హుండి ఆదాయం కూడా రావడం జరిగింది డెబ్బై లక్షల రూపాయల హుండీ ఆదాయం మాత్రమే వచ్చింది మరొక నలభై లక్షల రూపాయలు యాడ్ల రూపంలో ఏవైతే ఉంటే అవన్నీ కూడా రావడం జరిగింది ఇవన్నీ కాకుండా గూగుల్ పే ఫోన్పే ఆన్లైన్ పేమెంట్ అవి ఇంకా లెక్కబట్ట అవన్నీ కూడా లెక్క పెడితే భారీగా అయితే వచ్చినట్టే చెప్పాల్సి ఉంటుంది ఎప్పుడూ లేని విధంగా కూడా ఈసారి హైదరాబాద్ గణాధునికి సంబంధించిన నిధుల లెక్కింపు అనేది చేపట్టడం జరిగింది ఇక హైదరాబాద్ గణాధునికి సంబంధించి మనం చూసుకుంటే ఇక్కడి నుంచి దాదాపుగా వద్దకు అయితే చూసుకెళ్ళబోతున్నారు వెల్డింగ్ వర్క్స్ అవన్నీ కూడా పూర్తి చేయడానికి మరొక అరగంట అరగంట సమయం ఈ అరగంటల సమయంలో పూజాది కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటి కూడా పూర్తి స్థాయిలో నిర్వహిస్తారు అంటే రెండున్నర గంటల సమయంలో పూర్తిగా కూడా నిమజ్జన కార్యక్రమం అంటే ఏదైతే ఖైరదాబాద్ గణనాథుడి గంగమ్మ ఒడిలోకి పంపించే కార్యక్రమం ఏదైతే ఉంటుందో అదంతా కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ జరిగింది టీవీ కూడా ఎక్స్క్లూజివ్ గా అన్ని ప్రాంతాల నుంచి కూడా ప్రతి ప్రాంతం నుంచి కూడా భక్తులకు రాలేని భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎక్కడ పూర్తిస్తాయి వాళ్ళకి సమాచారం ఇచ్చే విధంగా అలాగే విజువల్స్ కూడా ఎక్కడికక్కడ మనమంటే అంటే పూర్తి అయితే చూపించాం సో ఓవరాల్ గా అయితే శిలా ఇది ఇక్కడ ఖైద్రాబాద్ రాయణాదుర్లతో ఉన్న తాజా పరిస్థితి ఇప్పుడు నా ఆలోచనలన్నీ రేపటి రోజు భరోసాగా ఉండాలని అందుకే భూమి మీద ఇన్వెస్ట్ చేశాను గ్రూప్ అమ్మ నమ్మకం నాన్న లాంటి భరోసా